నమస్తే, AP NEWS కు స్వాగతం. చిత్తూరు కార్పెంటర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం మధ్యాహ్నం జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ సమావేశ మందిరంలో DLSA కార్యదర్శి కరుణకుమార్ వీడ్కోలు సందర్భంగా ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కార్పెంటర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ, లోక్ అదాలత్ ద్వారా కార్పెంటర్స్ కార్మికుల కోసం ప్రభుత్వం నుండి నగరంలోని తేనెబండ వద్ద 1 ఎకరా 90 సెంట్ల భూమిని DLSA కార్యదర్శి కరుణకుమార్ కేటాయించారన్నారు. ఆయన చిత్తూరుకు చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. చిత్తూరు నుండి బదిలీపై నెల్లూరుకు వెళుతున్న కరుణకుమార్కు సాదర వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా కరుణకుమార్ మాట్లాడుతూ, సుప్రీంకోర్టు, హైకోర్టు ఆదేశాల మేరకు చిత్తూరు జిల్లా వ్యాప్తంగా అసంఘటిత రంగ కార్మికుల కోసం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామన్నారు. బదిలీపై నెల్లూరు జిల్లాకు వెళుతున్నానని, చిత్తూరు జిల్లా వాసులు అందించిన సహకారం మరువలేనిది అన్నారు.
అన్నిటికంటే.
Vice President of Carpenters Association వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మజర్ అలీ గారు, శ్రీ మజర్ అలీ గారు, అసోసియేషన్ వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాం. ఈ మీటింగ్ ని సార్కి కృతజ్ఞత తెలపడానికి.
ఈరోజు చిత్తూరు కార్పెంటర్ వెల్ఫేర్ అసోసియేషన్ మన జడ్జి గారికి ఈరోజు లాస్ట్ మా చిత్తూరు సేవలు, మా కార్పెంటర్ ఎస్టేట్ గురించి 2019 నుంచి సార్ దగ్గర మేము అర్జీ పెట్టాము. సార్ గారు దీన్ని పర్సనల్గా తీసుకొని మా కార్మికులు ఎవరైతే మేము ఉన్నామో మాకు ఎలా చేయాలి ఫాలోఅప్ చేసి ఈరోజు 1 ఎకరా 94 సెంట్లు మన తేనెబండ సైడ్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా కూడా కోర్టు ద్వారా చెప్పి మన ఒక నిమిషం, ఈ 1 ఎకరా 94 సెంట్లు భూమి కార్పెంటర్ ఎస్టేట్ గురించి సార్ గారు చాలా వరకు మాకు ఫాలోఅప్ చేశారు. ఈ యొక్క పేపర్స్ కూడా గవర్నమెంట్ తరపు నుంచి రావాలని సారు చాలా ప్రయత్నం చేసి ఇప్పుడు తొందరలోనే ఆ పేపర్స్ కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్తున్నారు సార్ గారు. ఈ సేవలు మేము ఎప్పటికీ జీవితం మర్చిపోము. మా సార్ గారు మా సేవలు అంటే సారు సేవలకి మేము ఎప్పుడూ ఫిదా అయి ఉంటాము. ఇట్లాంటిది ఎన్నో కార్మిక కార్యక్రమాలు సార్ గారు చాలా చేస్తున్నారు మాకు. ఇది ఈరోజు చిత్తూరు వదిలి సార్ వెళ్తున్నారంటే మాకు కూడా చాలా బాధాకరము. ఈరోజు ఈ ల్యాండ్ ఉపాధి తీసుకున్న వాళ్ళు 127 మంది సభ్యులు ఉన్నారు. ఈరోజు 127 మంది కుటుంబాలు ఈరోజు ఆడ వెళ్ళి షెడ్ వేసుకొని ఇంకా ఆడ ఇండస్ట్రీలో పెద్ద ఇండస్ట్రీలుగా రెడీ చేయాలని, ఆ ఇండస్ట్రీలకు కూడా మా జడ్జి గారు మాకు ఎన్నోళ్ళుగా సపోర్ట్ ఉండి మాకు ఏ ఒక్క సమస్య ఉన్నా కానీ మా జడ్జి గారు మాకు దగ్గరుండి ఆ ప్రాబ్లం అంతా సాల్వ్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్.
సుఖినో భవంతు అంటే సర్వజనులు సుఖంగా ఉండాలి. మరి ముఖ్యంగా మన అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం గౌరవ సుప్రీంకోర్టు వారు, గౌరవ హైకోర్టు వారు, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవ అధికార సంస్థ వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మనం అనేకమైనటువంటి కార్యక్రమాలని అసంఘటిత కార్మికుల మీద నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా చిత్తూరు వ్యాప్తంగా మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడాను చాలా కార్యక్రమాలని మనం అసంఘటిత కార్మికుల మీద నిర్వహించాం. వారికి ఉన్నటువంటి ఎన్నో సాధక బాధల్లో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ప్రముఖమైనటువంటి పాత్రను పోషించి ఎన్నో విషయాలను, ఆ సమస్యలన్నింటినీ కూడా మరి పరిష్కార దిశలోకి తీసుకెళ్ళినటువంటి ఒక మధుర క్షణాలు అయితే ఉన్నాయి. ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏంటంటే, అసంఘటిత కార్మికులకు రావాల్సినటువంటి అనేక మరి వెల్ఫేర్ స్కీమ్స్ కోసం కూడా జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ ఎంతో పాటుపడుతుంది. ఈ రోజున మన చిత్తూరు జిల్లాని మనం పరిగణనలో తీసుకున్నప్పుడు అసంఘటిత కార్మికులకి మనం మరి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ కార్డ్స్ అన్నీ కూడా, అంటే ఈ శ్రమ్ కార్డ్స్ అంటారు. ఈ రోజున నాకు సంతృప్తినిచ్చేదంటే ఈ శ్రమ్ కార్డు లేని అసంఘటిత కార్మికులు ఎవరైనా ఉంటే చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఈ విధంగా మనం చూసినప్పుడు ఎంతో చక్కని కార్యక్రమాలు మన చిత్తూరు జిల్లా హెడ్ క్వార్టర్స్లో మన అసంఘటిత కార్మికులైనటువంటి కార్పెంటర్స్, నా యొక్క మరి షరాబులందరూ కూడా ఎంతో కష్టంతో ఉన్నప్పుడు వాళ్ళు ఒక పిటిషన్ మనకి ఇచ్చినప్పుడు ఆ పిటిషన్ని మనం జిల్లా కలెక్టర్ గారికి వాళ్ళకి ఫార్వర్డ్ చేసి తర్వాత జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సమన్వయంతో ఇంచుమించు మన షరాబు కార్మికులందరికీ కూడా, అసంఘటిత కార్మికులకి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా మన ఇరువరం పక్కలో ఉన్నటువంటి ఒక 1.95 సెంట్లు భూమిని ఇప్పించడం అన్నది నాకు నిజంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శిగా నాకు చాలా సంతృప్తినిస్తుంది. ఈ రోజున ఏంటంటే ఆ పట్టా భూమిని ఉపయోగించుకుని ఎంతమంది అయితే షరాబులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాటిని ప్లాట్స్ కింద వేసుకొని వాళ్ళకి తగినట్టుగా ఎంత అవసరాలు అన్నది గుర్తించి ఆ ప్లాట్స్ కింద వేసుకుని ఈ రేపు అంటే రాబోయే రోజుల్లో వాళ్ళందరూ కూడా చక్కగా ఆ షెడ్స్ కట్టుకొని, అంటే నాకు చాలా అంటే ఎక్కడ మనం షరాబు ఒక చిన్న తన షెడ్ పెట్టుకొని అక్కడ పని చేయాలంటే అక్కడ అందరూ లోకల్ ప్రజలందరూ కంప్లైంట్స్, ఒకలేమో ధ్వని ఎక్కువ వస్తుందంటారు, ఒకలేమో డస్ట్ వచ్చేస్తుంది అంటారు, ఇంకోళ్ళు ఇంకోటి అంటారు, రకరకాల ఈ వ్యతలు బాధలు పడ్డారు మన షరాబు సోదరులు అందరూ కూడా. ఇప్పుడు ఏంటంటే ఈ ఇరువరం దగ్గర ఈ సైట్ను ఉపయోగించుకుని అందరూ ప్లాట్స్ వేసుకుని ఎక్కడో ఊరుకు దూరంగా మనం పనిచేసుకుంటున్నప్పుడు మనకి ఏ విధమైనటువంటి సమస్య లేదు. మీకు ఇంకో విషయం ఏంటంటే మన కార్పెంటర్ సోదరుల మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మాకు నాయిస్ వచ్చేస్తుంది. నా దగ్గరే ఒకసారి ఇక్కడే ఒక కంప్లైంట్ కూడా ఇచ్చారు. మా ఇంటి మధ్యలోనే షరాబు పనిచేయడం వల్ల నాకు విపరీతమైన ధ్వని వచ్చేస్తుందని, తర్వాత దుమ్ము వచ్చేస్తుందని అంటే నేనే చెప్పాను, మరి పని చేసుకోకుండా ఎట్లా అండి అవుతుందని. కాబట్టి ఈ సమస్యని మేము ఒక ప్రప్రథమైనటువంటి సంస్థగా, ఒక సమస్యగా, ఒక ముఖ్యమైన సమస్యగా మన కార్మికులు, అసంఘటిత కార్మికులు, ముఖ్యంగా కార్పెంటర్స్ పడుతున్నటువంటి సమస్యని మేము స్వీకరించి దాన్ని వెంటనే అంటే అంచుమించు నాకు అనుకోవడం 2.5 సంవత్సరాల పాటు మనం సమన్వయపరిస్తే ఈ 1.95 సెంట్లు భూమి ఇప్పుడు వచ్చింది. దాన్ని అంతటిని కూడా మా యొక్క సోదరులు దాన్ని లెవెల్ చేసుకొని డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ ప్లాట్స్ కూడా జరుగుతున్న సందర్భంలో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక మంచి నా జీవితంలోనే మన యొక్క షరాబుల యొక్క, అంటే I mean carpenter సోదరుల యొక్క జీవితంలో కూడా ఒక మంచి సువర్ణ అవకాశం, ఒక మంచి మధుర క్షణం, తీపి గుర్తుగా ఉండిపోతుందని నేను భావిస్తూ జై హింద్.